Hi friends, welcome back to my channel. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి అయితే వ్లాగ్ ఏంటంటే, నేను నెల్లూరు టు ఖమ్మం జర్నీ చేశాను కదా. సో ఆ వీడియో అయితే షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఇప్పుడైతే ఫుల్ వీడియో అయితే వచ్చేసింది. ఇంకా రెడీ అయితే అయిపోయాము, లగేజ్ కూడా బయట పెట్టేసాము. ఇక్కడ మా చిన్న కొడుకు, ఇక్కడేమో నా పెద్ద కొడుకు అనమాట. కొంచెం స్టైల్గా ఉంటాడనమాట వీడియో తీస్తుంటే.
నా బ్యాగ్.
ఆగు నాన్న,
అరే అరే ఆ బిగ్ బాస్.
నేను లేపలేకపోతున్నాను.
ఇదిగో దీన్ని లేపగలుగుతా.
దీనా?
బాడీ జాన్సీ నా లేపలేకపోయాడు, నువ్వు లేపుతావులే.
వద్దు బుడ్డి పరుస్తా అట్లా
నేను లేపా. నేను వన్ ఫింగర్తో.
ఓకే, ఇంకోసేపు అట్లా చేస్తే
అయ్యో, నీ తెంపేస్తుంది బుజ్జు.
దొంగవా బాబు రూలినే.
తెగుతుంది నాన్న.
కానీ నిన్ను నువ్వెంత పడేస్తున్నా కూడా నేను చేస్తే పడదు చూడు. నేను అంత చేసినా కూడా పడట్లా.
నువ్వు హ్యాండ్ యూజ్
అది ఇద్దరి మధ్యలో ఊడిపోతుంది. ఎందుకు అక్కడ ఉండాలి నేను?
ఇప్పుడు నిన్ను నేను
అంత సాఫ్ట్ ఉందో.
బే డస్ట్ అది. చూశారు కదా మా పిల్లలు అయితే ఎలా అల్లరి చేస్తున్నారో. ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయి ఇంకా బయలుదేరుతాము. టైం కూడా చాలా అయిపోతుంది. ట్రైన్ అయితే మనకి రిజర్వేషన్ అవ్వలేదన్నమాట. టికెట్ తీసుకోవాలి కాబట్టి కొంచెం ముందుగానే బయలుదేరితే సరిపోతుందని బయలుదేరాము. ఇక్కడ వచ్చేసి అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది మన నెల్లూరు రైల్వే స్టేషన్. ఇక్కడ స్మాల్ వీడియో అయితే తీశాను. రైల్వే స్టేషన్ చాలా కొత్తగా చేశారండి డిజైన్. నేనైతే 1 ఇయర్ అవుతుంది రైల్వే స్టేషన్ చూడక. ఎందుకంటే మనం రైల్వే స్టేషన్కి రావాలంటే మనం ఖమ్మం వెళ్ళేటప్పుడే బయలుదేరుతాం కదా. కానీ ఇక్కడ నేను 1 ఇయర్ తర్వాత మళ్ళీ నేను మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను. 1 ఇయర్ తర్వాత చూస్తే రైల్వే స్టేషన్ మొత్తం మారిపోయింది. ఇంకా ఇక్కడైతే మా పిల్లలు లగేజ్ వేసుకొని నిలబడ్డారు. లోపలికి వచ్చేసాము ట్రైన్ స్టేషన్ నుంచి. ఇక్కడేమో సో ఇక్కడ నేను లోపల కూడా వీడియో తీశాను రైల్వే స్టేషన్లో, బట్ ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయిందనమాట. చాలా వీడియోస్ అయితే స్కిప్ అయిపోయింది. సో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న వీడియో అయితే తీసి అలా అప్లోడ్ అయితే చేశాను. ఇది ఇక్కడ రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉందండి, చాలామంది లేరు. ఎందుకంటే మన న్యూగా రెడీ చేశారు కదా. ఇంకా మనకి ట్రైన్ అయితే వచ్చేసింది, మనం కూడా ఎక్కేసామన్నమాట. నాకైతే పైన సీట్ దొరికింది. ఇంకా పిల్లలతో అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఈ పిల్లలు నైట్ జర్నీ చేసేటప్పుడు అస్సలు పడుకోరండి. నార్మల్గా డే జర్నీ చేసేటప్పుడు మాత్రం ఫుల్గా నిద్ర వస్తుందంటారు. ఇప్పుడేమో మా పిల్లలతో అలా ఆడుకుంటూ జర్నీ అయితే అలా సాగిపోయిందనమాట. ఇంకా ట్రైన్లో వీడియో తీయాలంటే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట, కానీ అలా చిన్న వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకంటే మనకి చాలామంది ఉంటారు కదా ట్రైన్లో, వీడియో తీస్తుంటే మన సైడే చూస్తూ ఉంటారు కదా. సో అందుకని వీడియో అస్సలు తీయనమాట. ఇప్పుడైతే చిన్న స్మాల్ వీడియో తీసేసుకొని అలా పెట్టేశాను. ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాను కాబట్టి 1 ఇయర్కి ఒకసారి ఇలా ఒక స్మాల్ వీడియో తీసేసుకొని ఇలా అప్లోడ్ చేస్తూ ఉంటాను ఛానల్లో. ఇంకా ట్రైన్లో అయితే మాత్రం మన పిల్లలతో అయితే మామూలుగా ఉండదన్నమాట. వాళ్ళు పడుకోరు, మనని పడుకోనివ్వరు. ఇంకా నా చిన్న కొడుకు అయితే బాగా అల్లరి చేస్తాడండి. చూడండి ఎలా చేస్తున్నాడో, వీడియో తీస్తున్నా అని. ఎవరైనా ట్రైన్లో ఇలా ఆటలాడతారా చెప్పండి? పిల్లలు ట్రైన్ ఎక్కగానే పడుకుంటారు, కానీ వీడు మాత్రం ఆటలాడతారు. ఏదో ఒక స్మాల్ వీడియో లాగా గుర్తుండిపోవడానికి అలా వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా చాలా వీడియో ఉన్నది, అది మనకి స్కిప్ అయిపోయింది. ఈ పిల్లలు చూడండి ట్రైన్లో ఎలా ఆడుతున్నారో. మీ పిల్లలు కూడా జర్నీ చేసేటప్పుడు ఇలానే చేస్తారా? కనీసం పడుకోమన్నా కానీ పడుకోరండి ఈ పిల్లలు. ఇంకా మీ ముగ్గురం ఒక చోటు ఉన్నామంటే ఇంకా అంతే అనమాట. వీడు మాత్రం అల్లరి మాత్రం అస్సలు తగ్గించట్లేదు. చూడండి వీడియో తీసే కొద్దీ ఇంకా అల్లరి చేస్తున్నాడు. ఇంకా ఊరు వెళ్ళిన తర్వాత విలేజ్లో మన వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, వాచ్ చేయండి మన ఛానల్లో. ఇంకా కుకింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి, అవి కూడా వాచ్ చేయండి. ఫైనల్ అయితే మేము ఖమ్మం వచ్చామన్నమాట. కొంచెం అందరం నిద్రమత్తులో ఉన్నాము. నైట్ మేము 9:30కి ఎక్కాము. మార్నింగ్ 3-4 అయిందండి ట్రైన్ దిగేసరికి. ఇది మా ఖమ్మం. ఇంకా మా పిల్లలైతే ఫుల్ నిద్రకు వచ్చారు. ఇది మా ఖమ్మం రైల్వే స్టేషన్ అనమాట. మా ఖమ్మం రైల్వే స్టేషన్ కూడా బాగా చేస్తున్నారండి, చాలా బాగుంది. నేనైతే 1 ఇయర్ తర్వాత చూస్తుంటే అమ్మో అనిపించింది నాకైతే. అలా దిగిపోయిన తర్వాత కాసేపు అయితే ట్రైన్ ఇక్కడ కూర్చున్నాం అనమాట స్టేషన్లో. ఇంకా మా చిన్నోడైతే ఫుల్గా నిద్రపోయి లేచాడు. చూడండి ఫేస్లన్నీ నిద్రమొహాలే ఉన్నాయి మావి మాత్రం.
ఎంత దూరం జర్నీ అయినా చేయొచ్చని నైట్ టైంలో. నైట్ టైం జర్నీ చాలా బాగుంటుంది. మనం ఎనీ టైంలో కూడా నైట్ బయలుదేరినా కానీ ఎప్పుడు చూసినా మనకి రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో ఎప్పుడు మనుషులే ఉంటూ ఉంటారు. సో ఇక్కడైతే నేను ఒక స్మాల్ వీడియో తీసిన తర్వాత ఇప్పుడైతే మేము బస్ స్టాండ్కి వెళ్ళిపోతున్నాము. బస్ ఎక్కాలి కదా మరి మనం విలేజ్ వెళ్ళాలంటే. ఇక్కడ మా కమ్మ అన్నయ్య అలా స్మాల్ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. లగేజ్ ఏమో ఇంకా పిల్లలు పట్టుకున్నారు, నేనేమో అలా స్మాల్ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఇక్కడ స్టెప్స్ ఎక్కుదామని ఇక్కడ స్టెప్స్ దగ్గరికి అయితే వచ్చాము. అలా రైల్వే స్టేషన్లో ఉంచు నడుచుకుంటూ మనం బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను స్టెప్స్ ఎక్కుతున్నాను లగేజ్ వేసుకొని. ఇంకా మా పిల్లలు అలా నడుచుకుంటూ కిందకి దిగిపోయారు. ఇక్కడ మా రైల్వే స్టేషన్ మొత్తం వీడియో తీసుకుంటున్నాను. స్మాల్గా వీడియో తీసానండి, ఏమనుకోకండి. కొంచెం మాట్లాడటానికి కూడా ఎలాగో ఉంది. సో అలా ఒక స్మాల్ వీడియో తీసుకుంటూ ఇంతమందిలో మనం కష్టంగా ఉన్నా కానీ కొంచెం ఇష్టంగా తీసాను అనమాట వీడియోని. ఫైనల్ అయితే మా ఖమ్మం వీడియో అయితే వచ్చేసింది. చాలామంది అడుగుతారు కదా, ఇదైతే మనకి ఖమ్మం న్యూ బస్ స్టాండ్ అనమాట. చాలామంది మాకు కూడా తెలుసు కదా అని అనుకుంటారు. వీడియో అంటే మనకి యూట్యూబ్లో పెట్టిన తర్వాత అందరికీ తెలుస్తుందండి. బయట తెలియడం వేరు, మనకి వీడియోలో పెట్టడం వేరు అనమాట. సో ఇక్కడైతే మేము బస్ స్టాండ్కి అయితే వచ్చేసిన తర్వాత బస్ ఎక్కేసి దిగేసి ఇక్కడ ఆటో అయితే ఎక్కేసుకొని ఇంకా మా అత్తగారు ఊరైతే వెళ్తున్నాము. ఇలా స్మాల్ వీడియో అయితే తీశాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. నేను మార్నింగ్ వచ్చేసి అయితే 7కి దిగిపోయామన్నమాట. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.